ओके ओके okay. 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 Oke, okay, sir. Oke, okay, sir. o okay, k sir. Oke, okay, sir. o okay, k sir. Oke, okay. s okay, sir. ఈరోజు పాయిక్రాపేట నియోజకవర్గంలో మా ఇన్ఛార్జి గతన్మోహన్ సిగార్ నాయకత్వంలో జనసేన పార్టీ ఆశయాలు కానీ ఈ కూటమి ప్రభుత్వం నీరు పరిపాలన కానీ నచ్చి వాళ్ళ గ్రామాలు కూడా డెవలప్ చేసుకోవాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో గడ్డపుజీ గారి నాయకత్వంలో పనిచేయాలన్న ఒక మంచి ఆలోచనతో ఈరోజు జాయినింగ్ వచ్చిన ప్రతి ఒక్కరిని స్వాగతిస్తూ కుమారుపురం రాజగోపాలపురం కందిపూడి గ్రామాల నుంచి ఒక సర్పంచ్ గారు ఎంపీటీసీ వారి మిత్ర బృందం అందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఏదైతే వారి నమ్మకాన్ని కానీ వారి తాలూకా ప్రజలకు చే ఏదైనా చేయాలన్న వారి ఆశయాన్ని కానీ తప్పకుండా ఇక్కడ అమర్ జన్ తీరుతుంది మీ గ్రామాల్లో ఏ పనులున్నా ప్రజల మన్నలను పొందే కార్యక్రమాలు ఏ ఉన్నా గడ్డంబుజీ గారి ద్వారా మీ ఎమ్మెల్యే గారు మంత్రి అంతి గారు కానీ నాకు కానీ చెప్పినట్లయితే తప్పకుండా మీరు ప్రజలకు ఏ మాట ఇచ్చినా కూడా చేసే బాధ్యత మేము తీసుకుంటామని మీకు మాటిస్తూ భవిష్యత్తులో ఈ జనసేన కుటుంబంలో మీకు సమ సముచిత స్థానం రాబోయే లోకల్ బాడీస్ లక్ష్యంలో కానీ నామినేటెడ్ విషయాల్లో కానీ జగ గారు నేను మీ నాయకత్వానికి తగ్గట్టుగా మేము గౌరవించుకుంటామని చెప్పి మాటిస్తూ మీ అందరికీ కూడా రెడ్డి గారికి వాళ్ళ బృందానికి అందరికీ కూడా జనసేన కుటుంబంలో స్వాగతం పొందుతూ అలాగే గడ్డం బుజ్జీ గారు నాయకత్వంలో గడ్డం బుజ్జీ గారు కూడా ఒక సముచితమైన స్థానం ఇవ్వాలని చెప్పి పార్టీ ఆలోచిస్తూ ఉంది తప్పకుండా గడ్డ బుజ్జీ గారి నాయకత్వంలో పార్టీ ఇంకా వాళ్ళు జాయిన్ చాలా జాయినింగ్లు ఉన్నాయి హైగ్రోప్యాట్ నియోజకన్ని జనసేనపై కంచుకోటగా తయారు చేస్తామని కూడా తెలియజేస్తాను జై జనసేన జై జనసేన జై జనసేన పవన్ కళ్యాణ్ నాయకత్వం పవన్ కళ్యాణ్ నాయకత్వం పవన్ కళ్యాణ్ నాయకత్వం పంచకలా రమేష్ బాబు నాయకత్వం పంచకలా రమేష్ బాబు నాయకత్వం పంచకలా రమేష్ బాబు నాయకత్వం కట్టం బుజ్జి గారి నాయకత్వం కట్టం బుజ్జి గారి నాయకత్వం బుజ్జి గారి నాయకత్వం జై జనసేన